ప్రధానమంత్రి నరేంద్రమోదీ MannKiBaat నూట ఇరవై తొమ్మిదవ సంచికను ములుగు జిల్లాలో స్థానికులు వీక్షించారు. ఇక ఈ సందర్భంగా ప్రధాని పలు అంశాలపై మాట్లాడిన విషయాలు తమను ఎంతగానో ఆకట్టుకున్నాయని తెలియజేశారు. స్థానికుడు సిరికొండ బలరాం మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్రమోదీ దేశంలో జరిగిన అనేక సంఘటనలు వివరించి దేశ యువతకు స్ఫూర్తినిచ్చారని అన్నారు. మరొక స్థానికుడు రవీంద్రాచారి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్రమోదీ చేసిన సూచనలు తప్పక పాటిస్తామని పేర్కొన్నారు.
MannKiBaat కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదవ కార్యక్రమాన్ని చేపట్టినారు. ఇరవై ఐదవ సంవత్సరం జరిగినటువంటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఈరోజు మహిళల క్రికెట్ జట్టు మన ప్రపంచ ఛాంపియన్గా నిలిచిందని, మరియు మన వందే భారత్ రైలును ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన శుభదినాలని, మరియు మన ఆపరేషన్ సింధూర్ను మన పాకిస్తాన్పై విజయం సాధించినందుకు దేశం ఎంతో గర్వించదగ్గ విషయమని, మన కుంభమేళాను సగర్వంగా ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఈ యొక్క కుంభమేళాను గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. మన దేశం ఎంత ముందు ఎలా ముందుకు పోతుందనే గర్వించదగ్గ విషయాలను మనం మన దేశం ముందు ఉంచుతాను ఉంచినామని మన నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి MannKiBaat కార్యక్రమం దేశ ప్రజలను ఉద్దేశించి నేరుగా మాట్లాడే ఒక విశిష్ట వేదిక. MannKiBaat ద్వారా ప్రధాని గారు సామాన్య ప్రజలు, మహిళా శక్తి, యువత, రైతుల గురించి అనేక అంశాలను ప్రాధాన్యతనిస్తూ చెప్పే వేదిక. భారతదేశపు నలుమూలల అనేక కళలు, ప్రాచీన కళలు, చేతి వృత్తులను నలుమూలల దేశవ్యాప్తంగా పంచే ఒక మహా కార్యక్రమం ఈ మన్ కీ బాత్.